అంటే ఇప్పటికీ కొన్ని పార్టీలలో అసంతృప్తి అన్నట్టు ఒక చర్చ జరుగుతుంది. అదేంటంటే మంత్రివర్గంలో తమకు తగిన ప్రాధాన్యత దక్కలేదని చెప్పేసి అటువైపు శివసేన షిండే వర్గము, సహాయ మంత్రి పదవి వద్దు, కేబినెట్ హోదా కావాలని ఎన్సీపీ, అగ్నివీర్పై కేంద్రం పునరాలోచన చేయాలని చెప్పేసి సీఎం నితీష్, ఇలా NDA మిత్రపక్షాలు BJP నిర్ణయాలపై అభ్యంతరం వ్యక్తం చెప్పడం అనేది ఎట్లా చూస్తారు?
సరే, ఇప్పుడు ఇది వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన. సరే సరే వాళ్ళకు రాజకీయంగా వాళ్ళు మనుగడ సాగించాల.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్నివీర్ గురించి నితీష్ కుమార్ ఏదైతే మాట్లాడుతున్నారో, ఎక్కువ బీహారీలు, యూపీ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు, హర్యానా వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, హిమాచల్, ఉత్తరాఖండ్ ఈ రా రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ప్రజలు ఆర్మీలో చేరుతారు. ఈ అగ్నివీర్ అనే పథకము యువకుల పట్ల ఆశానిపాతంలా తయారైంది.
ఓకే.
వాళ్ళను నాలుగు సంవత్సరాలకే మళ్ళీ ఉద్యోగం నుంచి తీసేస్తారంటే, ఒకసారి ఉద్యోగం వచ్చిన వ్యక్తి ఉద్యోగం భద్రతతోని ఒక రకమైనటువంటి జీవన శైలికి అలవాటు పడతాడు. మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత నీకు ఉద్యోగం లేదు, నువ్వు మళ్ళీ నిరుద్యోగి అని అంటే ఆయన పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు, మిగతా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఈ విషయాలలో ఈ రకంగా ఉద్యోగంలో ఎప్పుడు అనిశ్చిత పరిస్థితి ఉండడం అనేది ఆ కార్మికుడికి కానీ, ఆ యువకుడికి కానీ, ఆ ఎంప్లాయీకి కానీ తన మొత్తం దృష్టిని ఆ ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉండదు. సో కాబట్టి ఈ అగ్నివీర్ అనేది పెద్ద రక్షణ శాఖతోనే డిస్కస్ చేసి తీసుకున్న నిర్ణయం కాదు. ఏకపక్షంగా అజిత్ దోవల్ అనేవాడు ఏదో ఒక వాడికి ఆలోచన వచ్చేసింది, వాడు ఎక్కడో చూశాడు, ఈ రకంగా చేద్దామని అన్నాడు కాబట్టి దీన్ని మోడీ యాక్సెప్ట్ చేసినాడు. అంతేగాని ఆర్మీ స్టాఫ్తోని ముగ్గురితో డిస్కస్ చేసేసి, తర్వాత చీఫ్ ఆఫ్ the army స్టాఫ్తో discuss చేసి పుట్టించినటువంటి స్కీమ్ ఇది కాదు. సో దాని విషయంలో Nitish Kumar is you know politically bound. తర్వాత తన ఎలక్షన్ ప్రచారంలో కూడా తను చెప్తూనే వచ్చినాడు, ఏమని, నేను మాత్రం అగ్నివీర్ పథకానికి వ్యతిరేకం అన్నాడు. తర్వాత నిన్నగాక మొన్నటి వరకు అతను ఇండియా గఠబంధన్లో భాగస్వామి కదా, ఈయన కూడా ఇండియా గఠబంధన్లోని లీడర్లతో కలిసి మోడీ విధానాలను విమర్శించిన వ్యక్తి. మైనారిటీస్ పట్ల మోడీ ఏ రకమైన యాటిట్యూడ్ కలిగి ఉన్నాడు అనే దాని మీద నితీష్ కుమార్ చెప్పాడు. అనవసరమైన నిర్బంధాలకి గురి చేస్తున్నారు సామాజికంగా సాంఘిక కార్యకర్తలందరినీ, ప్రజల మీద చాలా నిర్బంధం ఉన్నాయి. ఈనాడు పత్రికలు కూడా స్వేచ్ఛగా తమ భావాలను వ్యక్తీకరించలేకపోతున్నారు. అన్ని ప్రతిపక్షాలను ఈడీ సిబిఐల ద్వారా చెరబడుతున్నాడు మోడీ అని నిన్న మొన్నటి వరకు వాదించిన వ్యక్తి నితీష్ కుమార్. అదొకటి. శివసేన షిండేకి ఏమంటే ఇప్పుడు ఖచ్చితంగా అజిత్ పవార్ గ్రూప్ అనేది వీకెన్ అయింది ఒకటి.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే అజిత్ పవార్కి ఉన్న మోడీ వ్యవహారాలలో కొంత గ్యాప్ వచ్చింది. రెండోది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అంటే మోహన్ భగవత్ గారు మొన్న మీటింగ్లో మాట్లాడుతూ అజిత్ పవార్తోని BJP కలవడము చాలా అనైతికమైన పొత్తు.
అవును. అవును.
అసలు యాక్చువల్లీ వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు, వీళ్ళ లయబిలిటీ, వీళ్ళ వల్లనే BJP కి నష్టం జరిగిందని అన్నారు. సో ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా పోయగలిగేటువంటి సత్తా సామర్థ్యం BJP కి లేదు. దాని దృష్ట్యానే ఏదో రకంగా పొమ్మని లేక పోగొట్టినట్టుగా అజిత్ పవార్ను మళ్ళీ వెలగొట్టాలన్న ఆలోచనలోనే అక్కడ BJP సంకీర్ణ ప్రభుత్వం ఉన్నట్టుగా కనపడుతుంది. అసలు యాక్చువల్లీ అజిత్ పవార్ లేకున్నా కానీ అక్కడ సుస్థిరమైన ప్రభుత్వం ఉంది. షిండే BJP లు ఇద్దరు కలిస్తే అక్కడ సుస్థిరమైన ప్రభుత్వం ఉంది. అజిత్ పవార్ కేవలం తనకు ఉప ముఖ్యమంత్రి పదవి కోసం అని చెప్పేసి శరద్ పవార్ తర్వాత మొత్తం ఎన్సీపీ తన ఆధీనంలో ఉండాలన్నటువంటి ఒక దురుద్దేశంతో వచ్చిన వ్యక్తి. సో వద్ద అతనేం పిలిస్తే వచ్చిన గెస్ట్ కాదు కాబట్టి వాడిని కొంత అమర్యాదగా చూపెడితే వాడే వెళ్ళిపోతాడు అనే యాంగిల్లో కూడా వాడిని వాడికి ఒక మినిస్టర్ ఆఫ్ స్టేట్ మాత్రమే ఇచ్చినారు, వేరే పోస్ట్ లేదు ఇవ్వలేదు. అతను ప్రఫుల్ పటేల్కి విమానయాన సర్వీసులు అడిగినాడు. గతంలో Praful Patel was a union minister, cabinet minister అనమాట.
Okay.
ఇప్పుడు ఓన్లీ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఇస్తే వాళ్ళకు కొంత అసంతృప్తి ఉంది. ఇట్లా రకరకాల కాన్స్టిట్యున్సీకి రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీళ్ళు కొంత వైవిధ్యం గల వ్యక్తులు, వీళ్ళలో మ్యూచువల్ కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. వీళ్ళంతా బలిమిడికి కేవలం పదవి కోసమే కలుసున్న వాళ్ళు కాబట్టి వీళ్ళకు పదవి దెబ్బతింటుంది, పదవి పోతుందని అంటే వీళ్ళంతా చల్లా చెదరవుతారు.